తిరుమలలో వెంకటేశ్వర స్వామికి మొదటి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోనే ఎందుకు పెడతారో మీకు తెలుసా? తిరుమల చుట్టుపక్కల ప్రాంతానికి రాజు అయిన తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారికి బంగారు పుష్పములతో పూజించేవాడు. ఒకసారి స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు మట్టి పువ్వులు ఉండటం చూసి దాని వెనుక ఉన్న కథ ఏమిటి అని కనుక్కుంటారు. అలిపిరి దగ్గరలో ఉండే భీమన్న అనే ఒక కుమ్మరివాడు రోజు స్వామివారికి అవసరమైన మట్టి పువ్వులు మరియు మట్టి పాత్రలు తయారు చేసి అవి తానే స్వయంగా రోజు కొండ మీదకి తీసుకువెళ్లి స్వామివారికి ఇద్దామనుకుంటాడు. కానీ మరుసటి రోజుకి అవసరమైన పాత్రలు చేయాలి కాబట్టి వేరే వారి చేత పంపించేవాడు. అయితే ఒకసారి స్వయంగా వెంకటేశ్వర స్వామి భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై నాకెంతో ఆకలేస్తుంది, ఏమైనా తినడానికి పెట్టు అని అడుగుతాడు. స్వామివారిని చూసిన పరవశంలో భీమన్న తను మట్టి కుండలో తింటున్న పెరుగన్నాన్ని స్వామివారికి సమర్పిస్తాడు. ఆ పెరుగన్నాన్ని ఎంతో ఇష్టంగా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వీకరిస్తారు. ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోనే పెడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.